హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే గ్యాస్ బర్నర్స్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. పెద్ద పనేం లేదండి, ఒకే ఒక్క లిక్విడ్తో గ్యాస్ బర్నర్స్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం వంట చేస్తున్నప్పుడు అన్నీ పొంగుతాయి కదండి, లైక్ కుక్కర్ పెట్టినప్పుడు పప్పు కానీ అన్నం కానీ అవన్నీ పొంగుతాయి కదా. సో ఆ వాటర్ అంతా పడి హోల్స్ అన్నీ బ్లాక్ అవ్వడం కానీ లేదా డస్ట్ పట్టడం వల్ల కూడా మంట అనేది సరిగ్గా రాదండి. ఇవి చూడండి ఎలా అయిపోయాయో. ఫస్ట్ వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ లిక్విడే అనమాట. ఇదైతే స్మార్ట్ పాయింట్లో దొరుకుతుందండి, రిలయన్స్ స్టోర్స్లో. Buy one get one free, one nought nine rupees అయితే ప్రైస్. ఇది చాలా మంచిగా అయితే పనిచేస్తుందండి. ఇన్స్టాంట్గా మనకి రిజల్ట్ అనేది తెలుస్తుందన్నమాట. సో నేను జస్ట్ దాని మీద ఒక్కటి వేస్తున్నానంతే, దీనికి మించి నేను నేను ఇంకా ఏమీ కానీ యూస్ చేయలేదు. ఈ లిక్విడ్ ఒకటే వేస్తున్నానండి. మీరే చూడండి, కలర్ అనేది అప్పటికప్పుడే చేంజ్ అవుతుంది. ఇవి టైల్స్ కానీ ఇంకా పార్కింగ్ టైల్స్ ఉంటాయి కదా, సో అవి కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా. ఇంకా ఇది ఇదే కాకుండా ఈనో కూడా యూస్ చేస్తారు. ఇంకా బే వంట సోడా, ఉప్పు, లెమన్ ఇవి కూడా యూస్ చేస్తారండి. కానీ నేను అవేం వాడడం లే వాడలేదు. ఇది ఒక్కటి చూపిస్తాను చూడండి. ఇన్స్టాంట్గా కలర్ అనేది మీ కళ్ళ ముందరే చేంజ్ అనేది తెలుస్తుంది. ఇలా వేస్ట్ బ్రష్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ బ్రష్తో జస్ట్ అలా రబ్ చేస్తే చాలు, మురికంతా వెళ్ళిపోతుంది. ఇలా వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ రోజులు పెట్టామనుకో డస్ట్ అంతా ఫామ్ అయిపోయి మంట అనేది కూడా చిన్నగా వస్తుంది. సో ఇలా రబ్ చేసుకోవాలి బ్యాక్ సైడ్ ఇంకా ఫ్రంట్ అంతా. ఇంకొకటి కూడా నేను క్లీన్ చేస్తున్నాను చూడండి, మొత్తం వెళ్ళిపోతుంది కలర్ అంతా. మీ కళ్ళ ముందరే చూపిస్తాను చూడండి. ఇలా చేయడం వల్ల హోల్స్ కూడా అన్నీ ఫ్రీ అయిపోతాయండి, డస్ట్ అంతా వెళ్ళిపోతుంది, హోల్స్ అంతా బ్లాక్ అయి ఉంటుంది కదా, అదంతా క్లీన్ అయితే అయిపోతుందన్నమాట. చూడండి ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ అంతా ఎంత క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు వీటిని ఒక నార్మల్ వాటరే ఇవి, ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోయిందో. వీటిని ఒక క్లాత్తో క్లీన్ చేసుకొని నీట్గా మనము గ్యాస్కి పెట్టేసుకుంటే సరిపోతుందండి. మన కళ్ళ ముందరే ఫైవ్ మినిట్స్లో ఇవి క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైము పట్టదు, ఎక్కువ శ్రమ అవసరం లేదు. సో ఈజీగా ఫైవ్ మినిట్స్లో క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.